సాగునీటి వాడకంపై సరైన అవగాహన లేకపోవడం వల్ల అవసరానికి మించి అధికంగా నీటిని వినియోగిస్తున్నారు రైతులు. దీనివల్ల లాభమేమీ లేకపోగా అత్యంత విలువైన నీటిని మరియు పోషకాలను వృధా చేస్తున్నారు. దీంతో మంచి భూములు సైతం క్రమంగా చౌడు భూములుగా మారుతున్నాయి. ఏ పైరు నుండి అయినా పూర్తి స్థాయిలో ప్రతిఫలం రావాలంటే ఆ పంట ఏ దశలోనూ నీటి ఎద్దడికి గురి కాకూడదు. ముఖ్యంగా పైరు అవసరాన్ని బట్టి నీరు కట్టాలి. మరి పండ్ల తోటల్లో నీటి వినియోగం ఏ విధంగా ఉండాలి, రైతులు పాటించాల్సిన జాగ్రత్తలేంటో ఇప్పుడు చూద్దాం.
మన దేశంలో 75% గ్రామీణ చిన్న సన్నకారు రైతులు వర్షాధార వ్యవసాయంపైన ఆధారపడి జీవిస్తున్నారు. వాతావరణంలో అనేక మార్పుల వల్ల వర్షాలు లేక మెట్ట ప్రాంత రైతులు ప్రత్యామ్నాయ పండ్ల తోటల సాగువైపు మొగ్గు చూపుతున్నారు. ప్రతి గ్రామంలో పెద్ద మొత్తంలో బీడు భూములు, ఇసుక నేలలు, కొండ ప్రాంత వాలుగా ఉన్న భూముల్లో రైతులు పండ్ల తోటలను సాగు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో తక్కువ నీటితో సరైన సమయంలో సరైన మోతాదులో మొక్కలకు తగిన యాజమాన్య పద్ధతుల్లో నీటిని అందిస్తే నీరు వృధా తగ్గి రైతుకు మంచి ఫలితం దక్కుతుంది. పంట వ్యర్థాలను చెట్టు పాదుల్లోని ఉపరితలంలో కప్పి ఉంచటం వల్ల త్వరగా గుల్లబారి సేంద్రియ పదార్థంగా తయారవుతాయి. దీని ద్వారా నేలలో సూక్ష్మధాతు పోషకాలు వృద్ధి చెంది మొక్కల ఎదుగుదలకు తోడ్పడతాయి. అంతేకాకుండా చెట్ల పాదులను వ్యర్థాలతో కప్పటం వల్ల అధిక ఉష్ణోగ్రత నుంచి కాపాడి నేలలోని తేమ ఆవిరి కాకుండా ఉంటుంది. చీడపీడల బెడద నుంచి తట్టుకుంటుంది. మొక్కల ఎదుగుదలకు తోడ్పడి అధిక దిగుబడులు వస్తాయి. పంట వ్యర్థాలతో పాటు చెరువు మట్టిని చెట్ల పాదుల్లో వేసి నేలను గుల్లగా చేయటం వల్ల తక్కువ నీటిని పీల్చుకుని అధిక తేమను నేలలో నిల్వ చేసుకోవచ్చు. చెరువు మట్టిలో సారవంతమైన నల్లరేగడి మట్టి ఉంటుంది కాబట్టి బంక శాతం అధికంగా ఉంటుంది. దీనివల్ల నేలలో కార్బన శాతం పెరగటంతో ఎక్కువ రోజులు పాదులో తేమను నిలుపుకునే శక్తి కలిగి ఉంటుంది. కావలసిన తేమను నీటి ఎద్దడి సమయంలో సమర్థవంతంగా మొక్కలకు అందించి నీటిని చెట్ల వేర్ల వరకు చేరుస్తుంది. జీవ సంబంధమైన సూక్ష్మజీవులు వృద్ధి చెంది బెట్టను తట్టుకుంటాయి. మొక్కల ఎదుగుదల బాగుండి అధిక దిగుబడులను పొందవచ్చు.
పండ్ల సాగులో పాలిమర్ వినియోగంతో చాలా ఉపయోగాలు ఉన్నాయి. పాలిమర్ అనేది ఒక సెల్యులోస్. ఇది నీటిని గ్రహించగలిగే గుణాన్ని కలిగి ఉంటుంది. దీనిని సింథటిక్ పాలిమర్ అని కూడా అంటారు. ఇది చెట్ల పాదుల్లో లేదా తక్కువ విస్తీర్ణంలో పండ్లు, కూరగాయల తోటలకు బాగా ఉపయోగపడుతుంది. పండ్ల తోటల పాదుల్లో కూరగాయ మొక్కలకు, చిన్న కమతాల రైతుల కూరగాయల తోటలకిది చాలా అనువైనది. నేలలో నీటిలో వేయకముందు దీని పరిణామం చాలా తక్కువ. నీటిలో ఉంచినప్పుడు దీని పరిణామం 3 రెట్లు పెరిగి ఎక్కువ రోజులు నీటిని నిలుపుకునే శక్తి కలిగి ఉంటుంది. పాలిమర్ను చెట్ల పాదుల్లో ఉపయోగించటం వల్ల వర్షపు నీటిని గ్రహించి నేలలో ఎక్కువ రోజులు తేమను నిల్వ చేసుకుంటుంది. పంట ఎదుగుదలలో వృద్ధి కనిపిస్తుంది. నేల, మొక్కల ఆరోగ్యంతో పాటు చీడపీడలను రానివ్వకుండా అధిక పంట దిగుబడులను పొందవచ్చు. పండ్ల తోటల్లో ప్రతి చెట్టుకు, మొక్కకు సరైన సమయంలో తగిన మోతాదులో నీరు వృధా కాకుండా అందించటాన్నే బిందు సేద్యం అంటారు. ఉద్యాన పంటల్లో బిందు పద్ధతిని అధికంగా ఉపయోగిస్తారు. తక్కువ కాలంలో ఎక్కువ నీటిని అందించటం వల్ల నీరు వృధా కాకుండా మొక్కలకు తగిన నీరు లభించి అధిక దిగుబడులను పొందవచ్చు. ఈ పద్ధతిని ఎక్కువగా నీటి ఎద్దడి సమయంలో రైతు సోదరులు ఉపయోగించుకుని నీటిని ఆదా చేసుకోవచ్చు. తక్కువ నీటితో ఎక్కువ చెట్లకు నీటిని అందించటమే కాకుండా విద్యుత్తును కూడా ఆదా చేయవచ్చు. పండ్ల తోటల్లో రైతాంగం అనేక మార్గాల ద్వారా నీటి యాజమాన్య పద్ధతులను ఉపయోగించటం వల్ల మంచి దిగుబడులను సొంతం చేసుకోవచ్చు.